నింబస్ ప్రభావం telangana లో రెండు రోజులు భారీ వర్షాలు. సో మనకి telangana లో చూసుకున్నట్లయితే రెండు రోజుల పాటు భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. క్యుములోనింబస్ మేఘాల ప్రభావంతో ఇవాళ రేపు telangana వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. రాష్ట్రంలోని జయశంకర్ భూపాలపల్లి, ములుగు, హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని తెలిపింది. ఈ జిల్లాల్లో గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీచే అవకాశం అయితే ఉందని తెలిపింది. ఈ జిల్లాలకు ఇప్పటికే ఆరెంజ్ హెచ్చరికలు అయితే జారీ చేశారు. సంగారెడ్డి, వికారాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. ఈ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఏప్రిల్ పది గురువారం నాడు రాష్ట్రంలో సిద్దిపేట, హనుమకొండ, వరంగల్, జనగాం, ఒక మహబూబాబాద్, హైదరాబాద్, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, నాగర్ కర్నూలు జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా telangana లో వర్షాలు అయితే రాబోతున్నాయి ఈ అన్ని జిల్లాలకు సంబంధించి కూడా. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.